నందిపేట మండలం షాపూర్ గ్రామానికి చెందిన సాద సుమలత అనే 42 సంవత్సరాల వివాహిత గత సోమవారం అనగా 26 మే 2025 రోజున నందిపేట మార్కెట్కు కూరగాయలు పర్చేజ్ చేయడం కోసం రావడం జరిగింది. ఆ రోజు ఆమె ఇంటికి తిరిగి రాక తెల్లారి 27 రోజు మంగళవారం అక్కడ ఐలాపూర్ శివారులో హత్య గావించబడ్డదని నందిపేట పోలీసుకు సమాచారం రావడం జరిగింది. వాళ్ళ కొడుకు సాద సంజయ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపి ఉంటారని కేసు నమోదు చేయడం జరిగింది. 27వ తారీఖు రోజు కేసు నమోదు చేసి పరిశోధనలో భాగంగా ఈ వారం రోజుల్లో పరిశోధించి ఇట్టి సాద సుమలత అనే మృతురాలిని చంపిన వ్యక్తి చిన్న గంగారం వేల్పుల పెద్ద గంగాధర్ ఆలూరు అని ఇన్వెస్టిగేషన్లో భాగంగా తెలుసుకొని ఈరోజు అతను ఆర్మూర్ వైపు నుంచి నిర్మల్ వెళ్తుంటే ఈరోజు మధ్యాహ్నం సమయంలో ఇక్కడ చిట్టాపూర్ ఎక్స్ రోడ్ వద్ద అతన్ని అరెస్టు చేసి ఇక్కడ సర్కిల్ ఆఫీస్కు తరలించడం జరిగింది. ముఖ్యంగా ఈ వేల్పుల పెద్ద గంగాధర్ అనే వ్యక్తి మొదట మనకు ఇది ఎవరు హత్య చేసిరని తెలియని విషయంలో నందిపేటలో ఎస్ఐ గారు మరియు మా crime team Narender head constable మరియు Anil constable, Sudarshan head constable మరియు అంబర్ సింగ్ అనే కానిస్టేబుల్ ఈ వారం రోజులు అన్ని ఆధారాలు సేకరించి అతనే ఈ హత్య చేశాడని తెలుసుకొని అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆమెను అతను మార్కెట్ నుంచి ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారానికి ప్రయత్నించి అది సక్సెస్ కాని సందర్భంలో ఇద్దరి మధ్యలో వాదోపవాదాలు జరిగి హత్య చేయడం జరిగింది. అరెస్టు చేసిన నిందితుడిని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.